Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను చికెన్ చట్నీ చేస్తున్నాను. ఇది మూడు కేజీలు ఉంటుంది. త్రీ కేజీ చిన్న చిన్న పీసెస్ చేశారు. మంచిగా కడిగి పెట్టాను అనమాట. మంచిగా డ్రై అయింది, వాటర్ అంతా వెళ్ళిపోయింది కాబట్టి. ఇది మూడు కిలోలు చట్నీ పెడుతున్నాను అనమాట. నేను అమెరికా చట్నీ పెట్టేస్తున్నా. ఇది అమెరికా చట్నీ పెడుతున్నా. కొద్దిగా మేము ఉంచేసుకొని మొత్తం అక్కడ పంపిస్తాము. ఇది మొత్తం నేను నూనెలో ఆయిల్లో ఫ్రై చేసినాక చూపిస్తానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది, నాకు కూడా టైం ఎక్కువ లేదు, పని ఎక్కువ ఉందన్నమాట. అందుకే నేను తర్వాత చూపిస్తాను. నేను లాస్ట్ లాస్ట్ ఆయిల్లో కొన్ని ముక్కలు వేసి ఇలా చూపిస్తాను, నేను ఎలా చేయాలో వేయించినాకనే చూపిస్తాను. ఇవన్నీ ఇలా నేను చేసుకున్నానండి. ఇవన్నీ నేను చూపించలేదు కదా. ఇవి మూడు కేజీలు అయ్యాయి. ఇవి ఇంకా కొన్ని ఉంచాను, నేను చూపిస్తానన్నా కదా, లాస్ట్లో చూపిస్తానన్నా కదా. ఇవన్నీ చేసుకున్నాను. మనకు కరకర అవుతుంది. మరి ఇంకా బ్రౌన్ కలర్ తీయద్దు, ఎందుకంటే మనం ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేస్తాం కదా లాస్ట్లో, దాంతోపాటు ఇవి కూడా మనం వేయించుకుందాము. దాని ఫ్లేవర్ అనేది ఇందులో మంచిగా పడుతుంది. మన పచ్చితనం ఉంటే అల్లం ఎల్లిగడ్డలో పోతుంది అనమాట. ఈ లాస్ట్ వాయి వేయిస్తున్నాను. ఇది ఎట్లా చేశానంటే, ఇప్పుడు మనం ముక్కలు పట్టించుకొచ్చి కడుక్కున్నాం కదా ఫ్రెష్గా. ఇది మళ్ళీ కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టాను. ఒక పెద్ద గిన్నెలో ఉడకబెట్టేస్తే వాటర్ ఫామ్ అవుతుంది కదా, ఇందులో అంత వాటర్ వస్తుంది కదా. వాటర్ వచ్చేసాక అంత నేను జాలీలో వడబోసాను, వాటర్ పక్కకు పెట్టేశాను. మనం ఇష్టం ఉంటే సూ సూప్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే మనం మొత్తము ఇది ఇంకేదాకా చేస్తే పచ్చి కూడా ముక్క మెత్తబడితే మళ్ళీ టైం కూడా వేస్ట్ అవుతుంది. అందుకే నేను ఈ జాలీలో పోసి వడబోసాను అనమాట వాటరు. ఇది మనం ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. ఇది లాస్ట్ చూపిస్తున్నాను అనమాట. మనం చికెన్ చట్నీ ఎలా చేసానో వే వేరే వీడియోలు కూడా పెట్టానండి నేను, ఆ వీడియోలు కూడా చూడండి. దానిలాగానే ఇది కూడా చేశాను, ఎందుకంటే ఇది అందరికీ తెలిసిందే కదా. మనకు ఫ్రై చేసేది మనం ఎంత చేయాలో అంతే చేయాలి. ఎక్కువ మనం బ్రౌన్ కలర్ ఎక్కువ వేసినాం అనుకో ఇవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. అందుకే నేను కొంచెం తగ్గించాను అనమాట. ఇవి మెల్లంగానే కావాలి, సిమ్లోనే కావాలి, ఎందుకంటే మనకు లోపల నుండి ఉడకాలి కదా. పెద్ద పెడితే పైననే బ్రౌన్ అవుతాయి, లోపల కాదు. అందుకే చిన్నగా మనము సన్నగానే పెట్టాను. ఇది మొత్తం అయ్యాక చూపిస్తాను. ఇందులో నేను మసాలాలు ఏమేమి వేస్తున్నానో చూడండి. ఇది వేయించి పెట్టుకున్నాను. రెండు రెండు స్పూన్ల ధనియాలు వేసాను. కొద్దిగా అంతా కొంచెమే జస్ట్ మిరియాలు ఒక ఇరవై గల మిరియాలు వేసాను. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసాను. ఇవన్నీ వేసి వేయించాను అనమాట. దూరగా వేయించాను, మళ్ళీ నల్లగా చేయొద్దు, మన నలుపు వస్తుంది, తక్కువ నల్లగా అవుతుంది అనమాట. మనకు సాలు దీంట్లోకి మసాలాలు. ఇది నేను పొడి చేసి చూపిస్తాను.
మనకు ఫ్రై అయిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకుందాము. స్టవ్ బంద్ చేస్తున్నాను, తర్వాత మళ్ళీ ఆన్ చేసుకుందాం మనం. మనకు మూడు కిలోలు ఎన్ని అయినాయి చూడండి, కొన్ని అయినాయి. మన కూర అయితే ఇంత కొట్టింది. ఇలా బ్రౌన్ కలర్ రావాలి, మరి ఎక్కువ రానియద్దు, గట్టి అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనకు సిమ్లో ఉడికినాయి కాబట్టి లోపల నుండి మంచిగా ఉడుకుతాయి. మనం స్టవ్ ఆన్ చేసుకుందాము, పోపు వేసేసుకుందాం దాన్ని. కొంచెం వేడిగా ఉంది, ఎందుకంటే వేడే ఉంది కదా ఇప్పుడు మనం ఇవి తీసినాం కదా. ఆవాలు వేసుకుందాము. మనం ఒక స్పూన్ అని వేసాము ఆవాలు. మనం ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. మనకు నూనె కూడా పడుతుంది కదా, మంచిగానే ఉండాలి, తొక్కులలో నూనె బాగానే ఉండాలి. మనం స్టవ్ బంద్ చేసుకుందాము, ఎందుకంటే మనం అల్లం ఎల్లిగడ్డ వేస్తాం కదా, మళ్ళీ అట్లా మనకు మాడుతుంటుంది అనమాట. మంచిగా కలుపుకున్నాక మళ్ళీ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఇది ఇది ఫ్రై అవ్వాలి. మనం అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుందాము. ఇది మంచి మంచిగానే వేసుకుందాము. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. చేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ మంచిగానే వేస్తున్నాను. అల్లము ఎల్లిగడ్డ రెండు పేస్ట్ చేశాను అనమాట. మనకి ఇంత చిన్న కప్పెడంతా వేసాను, ఇంత ఇంత వేసాను.
ఇలా హాఫ్ పోయినా ఈ డబ్బాలో హాఫ్ అంతా ఇందులో వేసుకున్నాను. మనకు చాలు. మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాం కదా, సిమ్ సిమ్లో సిమ్లోనే పెట్టేసుకుందాము. ఇది మెల్లంగా మనకు ఫ్రై అవ్వాలి. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచిగా మనకు తొక్కు నిల్వ ఉంటుంది, మంచిగా పచ్చితనం అంతా పోవాలన్నమాట. మంచిగా స్మెల్ మంచిగా వస్తుంది. మనం ఇందులో అంతా మనం మసాలా కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇందులో ఆవాలు కూడా వేసాను, ఆవ పొడి కూడా ఆవాలు కూడా వేసి అన్నీ మిక్స్ చేసుకున్నాను, పొడి చేసుకున్నాను. మనకు చాలు, ఎక్కువ ఘాటు అవుతుంది, ఎక్కువ మసాలా అవసరం లేదు ఇందులో. ఉండలు కట్టకుండా మంచిగా కలుపుతూనే ఉండాలి. మనం చిన్న పెట్టేసుకుందాము, కొంచెం పెద్ద పెట్టాను, ఇప్పుడు చిన్న పెట్టేసుకుందాం. ఈ ముక్కలు కూడా వేసుకుందాం ఇందులో మంచిగా. ఇందులో దీనికి ఫ్లేవర్ కూడా మంచిగా అంటుతుంది. చిన్న చిన్న వేసుకుందాం, ఎందుకంటే నూనె కదా, జాగ్రత్తతో చేసుకోవాలి మనకు. ఇందులో కూడా మనకు కొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ నూనెలో కూడా మనకు ఫ్రై అవుతాయి. మనం ఎక్కువ బ్రౌన్ చేస్తే మొత్తం గట్టి పడిపోతాయి అన్నమాట. అందుకే మనం సిమ్ములోనే ఉడికించుకోవాలి. చట్నీ పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్ద పెట్టేస్తే పైన బ్రౌన్ అయితే లోపల ఉడకదన్నమాట. మనం ఇవి మొత్తం వేసేసుకుందాము. మెల్లంగా కలుపుకుందాము పట్టుకొని. మనకి దీని నిండా అయింది కదా, ఇట్లా కలపనికి రాదు ఇక మనకు. మనకి ఇది మెయిన్ ఈ ముక్కలంతా ఫ్రై అయ్యేదాకానే ఉంచుదాము. మళ్ళీ మనం దీంట్లో వేసేసుకుందాము, బేసన్లో వేసేసుకుందాము. కలపరావాలి కదా, మనకి ఈజీగా ఉండాలన్నమాట.
మనం బంద్ చేసుకుందాం, స్టవ్ను బంద్ చేసుకుందాం. ఇక స్టవ్ అవసరం లేదు, ఇక మనకు స్టవ్ బంద్ చేసేసుకుందాము. మనం గరం మసాలా కూడా ఇందులో వేసేసుకుందాము. మొత్తం వేస్తున్నాను గరం మసాలా. ఇందులో యాలకులు, లవంగాలు, సాజ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, ఆవాలు ఉంటాయి అన్నమాట. మంచిగా ముక్కలకు కూడా మంచిగా మసాలా పడుతుంది. నూనె వేడిగా ఉంది కదా, ఇది కిందికి దించేసుకుందాం మనము, కిందికి పెట్టేసుకుందాం. ఇది ఏమైనా పదన ఉండే కదా, మనం కొద్దిగా మనం ఎందుకంటే తొక్కు కలుపుకుంటాం కదా, కొద్దిగా వేడి చేస్తున్నాను, సిమ్లో పెట్టేసాను. మనం ఇందులో కారం కూడా వేసేసుకుందాం ఇప్పుడు, తర్వాత అందులో తీసేసుకుందాము. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ రసం కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ. నేను కొలత చేపట్టలేదు, నేను కొంచెం రసమే చేస్తాను, మరీ గట్టిగా చేయను. ముక్కల మందము ముక్కల మందం అంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఇది త్రీ మ్యాంగో కారం వేస్తున్నాను నేను, తొక్కులో బాగుంటుంది త్రీ మ్యాంగో, కారం తక్కువ ఉంటుంది, చూసుకుంటా వేసుకుందాము. ఇలా వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకుందాము. మనకు ఇది దీంతో కలిపేసుకున్నాను, ఇది వేడి చేశాను. మనం ఇందులో చేసుకుందాము. ఇది వేడి చేశాను అనమాట, పదన ఉంటుంది కదా, అట్లా తొక్కు ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం ఇందులో వేసేసుకుందాము. మొత్తం ఇక్కడ వేసేసుకుని మంచి ఫ్రీగా కలిపేసుకుందాం. మనకి ఇలా కలిపి వస్తలేదు అనమాట.
మనం సాల్ట్ కూడా వేసుకుందాము. మనం సాల్ట్ కూడా వేసుకుందాము. మనం కారం బట్టి సాల్ట్ వేసుకోండి. నేను అందరితోనే వేస్తున్నాను, మీరు ఎంత తినాలనుకుంటారో అంత వేసుకోండి. చూసుకుంటూ వేసుకోవచ్చు మనం, సాల్ట్ అయినా కారం అయినా. రసం కావాలంటే ఎక్కువ, రసం వద్దనుకుంటే తక్కువ, అంతే. ఇంతే ఇంతే కొంచెమే వేయాలని ఏం లేదు, చూసుకుంటూ వేసుకోవాలి. మనం ఇది మొత్తం చల్లగా అయినాక నిమ్మరసం వేసుకుందాము. ఇంకా కొంచెం కారం వేస్తున్నాను నేను, ఎందుకంటే రసం ఉండాలి, ఇది బయట దేశం పోవాలన్నమాట. ఎవరైనా ఇప్పుడు కొంచెం అన్నంతోనే తింటారు కదా, కొంచెం ముద్ద అన్న అన్నానికి మనకు రసం ఉండాలి, ముక్క ఉండాలి. ముక్కల మందమే అయితే బాగుండదు కదా, చట్నీ అన్నప్పుడు కొంచెం రసం కూడా ఉండాలి అని నేను వేస్తున్నాను. మీరు ఎలా చేసుకుంటారో ఎవరిస్తే వాళ్ళది. నాకు అందరికీ రావాలి కదా, అందుకనే మూడు కేజీలు తీసుకున్నాను చికెను. చిన్న చిన్న ప్యాకెట్లు కట్టేస్తాను అనమాట అన్నీ కట్టేసి ఎవరైనా మా బాబు ఎవరు తీసుకుంటారో వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి కావాలన్నారంట, వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. నాకు సాల్ట్ పడుతుంది, ఎందుకంటే కారం మంచిగా ఉండాలి, సాల్ట్ మంచిగా ఉండాలి, ఇందులో అన్నీ మంచిగా ఉంటేనే తొక్కు నిల్వ ఉంటుంది అనమాట. నేను మొత్తం కారం కూడా వేస్తున్నాను. ఇది మనకు హాఫ్ కేజీ పడుతుంది, ఇందులో త్రీ మ్యాంగో హాఫ్ కేజీ పడుతుంది. కొంచెం తక్కువ ఉన్నదనమాట, త్రీ బై ఫోర్త్ ఉన్నదనమాట ఇందులో కారము. మొత్తం కారం వేసేస్తున్నాను నేను, ఎందుకంటే మనకు మూడు కిలోలది కదా చికెను, చికెన్ చట్నీ చికెన్ ముక్కలు కదా, మూడు కేజీలు తీసుకున్నాం అనమాట. ఉండాలి మరి రసం కూడా ఉండాలి కదా అని చెప్పి నేను రసం కోసం చేస్తున్నాను, రసం కూడా ఉండాలి. ఇది మనకు గట్టిగా అనిపిస్తుంది. నేను కిలో నూనె పోసాను. ఇది మొత్తం కిలో మూడు కిలోలకు కిలో నూనె పట్టింది. మనకు నూనె మళ్ళీ పేరుతుంది అనమాట. తర్వాత మనం ఇది చల్లగా అయినాక మనము అది నిమ్మరసం వేసుకుందాం. కొంచెము వేడి మీద వేస్తే మనకు చేదు వస్తుంది.
ఇది మంచిగా కలుపుకున్నాం కదా మనం. తర్వాత ఇది మొత్తం చల్లగా కానీ కొంచెం కాలుతుంది కదా, తర్వాత నిమ్మరసం కలుపుకున్నాము. నిమ్మరసం కలిపినాక మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? మనం ఇందులో నిమ్మకాయ నిమ్మరసం పిండేసుకుందాము. మొత్తం పోసేస్తున్నాము. ఆరు నిమ్మకాయలు అవి పెట్టుకున్నాం. మంచిగా కలిపేసుకుందాం. మంచిగా అయింది కదా రసం గిట్ల మంచిగా అయింది. ఈరోజు ఇలా నేను చికెన్ చట్నీ చేస్తానండి. ఇది మూడు కిలోలది అనమాట, మూడు కేజీస్ మూడు కేజీలది చికెన్ చట్నీ ఇలా చేస్తానండి నేను. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందుకు వస్తానండి.